రాష్ట్రంలో ఉన్నటువంటి గిరిజన గురుకులాల్లో అవుట్సోర్సింగ్ కింద పనిచేస్తున్నటువంటి ఉపాధ్యాయుల సమస్యలని పరిష్కరిస్తామని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికీ పరిష్కరించడంలో విఫలమైందని చెప్పేసి గిరిజన సమైక్య నుంచి మేము తెలియజేస్తా ఉన్నాం గత నవంబర్ నెలలో విజయవాడలోని ధర్నా చౌక్లో సుమారు నలభై ఐదు రోజుల పాటు దీక్షలు చేస్తే ఆ దీక్ష కార్యక్రమాలకి వామపక్ష నాయకులు విద్యార్థి సంఘాలు ప్రధానంగా సిపిఐ పార్టీ నుంచి రామకృష్ణ గారు ఆ రోజు మద్దతు తెలపడం జరిగింది ఆ రోజు ఆ కార్యక్రమం అనంతరం గిరిజన సంక్షేమ శాఖ మంత్రిగా పనిచేస్తున్నటువంటి ఉమ్మడి సంధ్యారాణి గారు గిరిజన ఉపాధ్యాయులకు మేము న్యాయం చేస్తాం బిఏసీకి మీకు ఎటువంటి సంబంధం లేదు గిరిజన ఉపాధ్యాయులకి వేతనాలు ఇస్తాం ఏవైతే మీ డిమాండ్స్ ఉన్నాయో ఆ డిమాండ్ని పరిష్కారం చేస్తామని చెప్పేసి ఆనాడు గుమ్మడి సంజారాయణి గారు ఉపాధ్యాయులతో చర్చలు జరిపారు కానీ ఇంతవరకు పరిష్కారం చేయకపోవడం అనేది చాలా బాధకరమైనటువంటి విషయం మళ్ళీ అసెంబ్లీ సమావేశాలు వస్తూ ఉన్నాయి గత అసెంబ్లీ సమావేశంలో కూడా గిరిజన ఉపాధ్యాయుల యొక్క సమస్యలని పరిష్కారం చేస్తామని చెప్పేసి అసెంబ్లీకి సాక్షిగా జరిగింది అయినప్పటికీ పరిష్కారం చేయలేదు మళ్ళీ అసెంబ్లీ సమావేశాలు ప్రారంభం కాబోతూ ఉన్నాయి ఖచ్చితంగా గ్రీజన ఉపాధ్యాయుల సమస్యలను పరిష్కారం చేయకపోతే అసెంబ్లీని ముట్టడి చేస్తామని చెప్పేసి కూటమి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ ఉన్నాం